వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు మామూలు హడావిడి ఉండదు మామూలు సందడి ఉండదు పోతురాజుల విన్యాసాలు డప్పు చప్పుళ్ళు బోనాల హంగామా అసలు ఒక్కటేమిటి అంగరంగ వైభవంగా ఈ వైభవం అనేది కొనసాగుతూ ఉంటుంది మొదటగా అమ్మవారికి గోల్కొండ బోనం సమర్పిస్తారు ఈరోజు అమ్మవారికి మొదటగా బంగారు బోనం తొలి బోనం అనేది గోల్కొండ అమ్మవారికి సమర్పించడం జరిగింది ఇప్పుడు ఆ వేడుకనంతా కూడా మనందరం కల్లారా చూసేద్దాం అసలు బోనాల విశిష్టత పోతురాజుల విన్యాసాలు వాళ్ళందరితో కూడా మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఇంకెందుకు ఆలస్యం పదండి ము సల్లగా చూసేదివమ్మ శివుని ముద్దు బిడ్డ నీ భక్తితో వెలుగుతుంది తెలంగాణ సార్ ఆలయం ఎప్పుడు నిర్మించబడింది మేము విన్నాము అసలు ఈ ఆలయం మొత్తం చైర్మన్ మీరే అన్ని చూసుకుంటారు రెస్పాన్సిబిలిటీ అన్ని మీరే దగ్గర ఉండి చూసుకుంటారు ప్లస్ ప్రత్యేకించి బంగారు బోనం మీ మూలంగానే మొదలైంది ప్రారంభమైంది ముందుగా ఈ బంగారు బోనం అనేది అమెరికాలో రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రారంభించారని చెప్పి విన్నాం సార్ ఆ డీటెయిల్స్ అన్ని మా ప్రేక్షకుల కోసం ఒక్కసారి క్లియర్ గా ఓం శ్రీ మాతృ మహాంకాళేశ్వర మిరళం మండి శ్రీ మహాంకాళేశ్వర దేవాలయం పద్దెనిమిది వందల తొమ్మిదో సంవత్సరంలో అప్పటి మా పూర్వీకులు ఈ దేవాలయం స్థాపించడం జరిగింది ఒక చిన్న గూటిలో ఒక రాగింపు నాటి ఆనాటి నుండి దేవాలయం వాళ్ళు స్థాపించారు ఆనాడు దేవాలయం దిన్న దిన్న అభివృద్ధిగా చెందుతుంది ఈ దేవాలయంలో ఫస్ట్ మా పూర్వీకులు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరానికి నాకు ఈ దేవాలయం అప్పగించారు మా బస్తీ ప్రజలు విధంగా మా పూర్వీకులు మా నాన్న నాన్నగారు అప్పటి నుండి ఈ దేవాలయానికి నేను చైర్మన్గా ఉన్నాను మొన్న ముప్పై జూన్ తారీఖు నలభై ఏడు నిండినే నేను చైర్మన్గా వినాని గా నేను ఈ దేవాలయం చేరున మంచి ఇక్కడ బ్రహ్మాండమైన ఊరేగింపు కానీ అమ్మవారి పూజలు చాలా బ్రహ్మాండంగా జరపడం జరుగుతుంది అమ్మవారి వల్ల ఆమె ఆదేశాల మేరకే ఇక్కడ పూజ జరుగుతున్నాయి ఇక్కడ అమ్మవారి ముఖ్య ముఖ్యమైన పూజ అంటే అమ్మవారి శాకాంబరి పూజ మిరాళ్ళ మండీలో అప్పుడు ఒకటే దేవ ఒకటే మార్కెట్ నైన్టీన్ నాట్ ఫైవ్లో ఎయిటీన్ నాట్ ఫైవ్లో ఇక్కడ దేవాలయం ఒకటి మిరాల మండి మార్కెట్ ఓపెన్ అయింది అప్పటి చాలాజ్ నిజాం కాలంలో పద్దెనిమిది వందల తొమ్మిదో సంవత్సరంలో ఈ దేవాలయం పెట్టడం జరిగింది ఇది బండిఖానా అని ఉంటారు దీన్ని అంటే రైతులు వ్యాపారాలు అందరు కదా బండి మీద ఇక్కడ తీసుకొచ్చి లోపల కొడుకులు కదా అమ్ముకునేవాళ్ళు దీన్ని బండిఖానా అంటారు ఇందులో దేవాలయం అప్పుడు పురుగులు స్థాపించారు ఆనాటి నుండి ఇక్కడ శాకాంబరి పూజ అంటే ప్రత్యేకత మిరాల బండి ఇందులో అదే విధంగా పద్ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుండి శతచండి కార్యక్రమం ఇక్కడ ప్రారంభించాం తదుపరి త్రిశతచండీ ఇక్కడ జరుగుతుంది ఇప్పుడు ఇవాళ నుండి ప్రారంభం ఉంది ఇకపోతే బంగారం బోనం అంటే నైన్టీన్ రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు నాకేదో అమ్మవారే సంకల్పం ఇచ్చిందా ఏమో నాకు తెలియదు ఒక రెండు నెలల ముందు నాకు మైండ్ లో వచ్చింది బంగారం బోనం చేయాలి అమ్మవారికి బోనం ఎక్కే పాత్ర నాకు ఆలోచన వచ్చింది అప్పుడు నేను ఈ ఇక్కడ అప్పుడే నల్ ముగ్గురు ఆచార్యులను బట్టి ముగ్గురు ఆచార్యులు కూడా ఈ బంగారు బోనం తయారు చేశారు నలభై ఒక రోజు పట్టింది నలభై ఒక రోజు తర్వాత ఇక్కడ ఇక్కడ నుండి హూస్టన్ నగరాన అమెరికా అమెరికాలో హూస్టన్ నగరాన ఈ బోనం అక్కడ తీసుకెళ్ళి నా ఇంట తెలుగు ప్రజలు ఇక్కడ ఇండియా ప్రజలందరూ కూడా ఒక ఐదు వేల మంది నా ఇంట ఉన్నారు వారితో సహా అక్కడ అమ్మవారికి మహా నైవేద్యం బంగారి పాత నైవేద్యం పెట్టడం జరిగింది మళ్ళీ నేను అక్కడి నుండి వచ్చిన తర్వాత అప్పుడే బోనాల జాతర ప్రారంభమైంది అక్కడ ఎక్కించారు ఎందుకు ఎక్కియద్దు అని నేను ఒక సంకల్పం తీసుకొని అని ప్రారంభించాను సార్ అసలు ముందుగా అమెరికాలోనే బంగారు బోనం సమర్పించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది నేను అనుకోలేదు అంది వేరేం లేదు అందులో తర్వాత మరి ఇక్కడ సప్తమా రెండు వేల పద్దెనిమిదిలో అదే సంవత్సరం బోనం అని మొదటి బోనం వచ్చి గోల్కొండ జగన్ రెండో బోనం వచ్చి బల్కంపేట ఎల్లమ్మ తల్లికి మూడో బోనం జుబ్లీస్ పెద్దమ్మ తల్లికి నాలుగో బోనం విజయవాడ శ్రీ నగదుర్గ అమ్మవారికి రెండు వేల పదిలో అప్పుడు ఉద్యమం ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చాలా జోరు అందుకుంది అప్పుడు మాకు చెప్పే చాలా మంది విజయవాడ కొడితే కొడతారని నేను కొట్టినా నేనే పడతాను నాకు నా ఇంట అమ్మవారు ఉంది నాకేం కాదని రెండు వేల పదిలో పట్టు వస్త్రము అదే విధంగా అమ్మవారికి ఓడి బియ్యం తెలంగాణ ఓడి బియ్యం పోయడం ఒక సంప్రదాయం కాబట్టి అక్కడ అక్కడ పెట్టేవాడిని రెండు వేల పద్దెనిమిది నుండి బంగారి పాత్రలు అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నాం విజయవాడలో రాను రాను రెండు వేల పదిహేను పదహారు తర్వాత రాష్ట్రం విభజించిన తర్వాత అక్కడ విజయవాడ కనుక అమ్మవారు కూడా వాళ్ళ పాలక మండలితో సహా చైర్మన్తో సహా అందరూ ఇక్కడ వచ్చి సహా లాస్ట్ శుక్రవారం నాడు వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి అమ్మవారికి నైవేద్యముతో సహా సారే ఇవ్వడం ఒక సాంప్రదాయంగా జరిగింది ఆషాఢ మాసం మాసంలో లాస్ట్ ఫ్రైడే నాడు వాళ్ళు అక్కడ వచ్చి ఇక్కడికి వచ్చి మనకు ఏంటంటే నైవేద్యం అక్కడ ఏమంటారు అంటే ఇక్కడ మనం బోనం అంటాము అక్కడ ఏమంటారు చలివిడి అంటారు చలివిడి అని అంటారు ఆ చలివిడితో సహా సారే అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు చీర తో సహా అమ్మవారికి కొరిచి సమర్పించడం అనేది ఒక వచ్చింది అదే విధంగా ఈసారి ఇండిపెమెంట్ శాఖతో ఆనం రామ్ రెడ్డి గారు చేతుల మీదుగా కొండ సూర్యగా గారి చేతుల మీదుగా ఇక్కడ తెలంగాణ ఇండిపెంట్ మినిస్టర్ గారు కొండ సూర్యగా వారి చేతుల మీదుగా ఈసారి బోనం అందుకోవడం జరుగుతుంది విజయవాడలో నాలుగో సార్ ఇది పద్నాలుగు తారీఖు నాడు పద్నాలుగు జూలై బ్రాహ్మణ వీధి రథం సెంటర్ నుండి కృష్ణానదిలో అమ్మవారికి గంగ తిప్ప వదులుతూ కొండపైకి వెళ్ళి అమ్మవారికి బోనము వడి బియ్యము పట్టు వస్త్రం సమర్పించడం జరుగుతుంది అదేవిధంగా ఐదో బోనం వచ్చి ఉజ్జయిని ఉజ్జైన్యమాకళి సికింద్రాబాద్ ఆరో బోనం వచ్చి భాగ్యలక్ష్మి దేవాలయం చార్మినార్ ఏడో బోనం వచ్చి శివవాణి దేవాలయం లాల్ దర్వాజా ముగిసి ఆ లాల్ దర్వాజా బోనం తర్వాత ఈ బోనం కేవలం మిరాలమైనది కాబట్టి పండుగ నాడు ఏదైతే బోనాల పండుగ ఉంటుందో ఆ అక్కడ దేవాలయం నుండి ఇక్కడ దేవాలయానికి తెచ్చి లేదా బోనం చేసి అమ్మకి సమర్పించి తదుపరి బోనం నాకు పొయ్యి పోతారు ఇది నడుస్తుంది ఓకే అంటే మనకు బోనాలు దర్వాదాతో ముగిసిన తర్వాత ముగుస్తుందని అందరికీ తెలుసు సార్ అక్కడ ముగిసిన తర్వాత రంగం కార్యక్రమం అవన్నీ ఉంటాయా సార్ ముందే ఉంటుందా మాకు ఆదివారం నాడు వస్తారు బోనాల పండుగ రంగం వచ్చేది సోమవారం సోమవారం రోజు ఊరేగింపు అమ్మవారి సోమవారం ఇక్కడ సమర్పిస్తారు ఇక్కడ ఆదివారం సమర్పించిన తర్వాత సోమవారం రంగం కార్యక్రమం రంగం కార్యక్రమం ఇక్కడ మిరాలమండి శ్రీ మంగళేశ్వర దేవాలయంలో సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాళ్ళు ఎవరైతే రంగం చెప్తారో స్వరణ గారు ఇక్కడ కూడా సోమవారం నాడు పొద్దున్న పన్నెండు గంటలకి ఇక్కడ రంగం కూడా జరుపు జరుగుతుంది అదే విధంగా మధ్యాహ్నం మూడున్నరకి దాదాపు నాలుగు వందల మంది కళాకారులు ఒక పదహారు శకటాలతో ఇక్కడ అమ్మవారిని ఊరగింపుగా తీసుకెళ్లి ఈ ఊరిగింపు అలీజ కోట్ల నుండి చార్మినార్ నుండి ఢిల్లీ దర్వాజా ఈ కార్యక్రమం సార్ మీరు చెప్పారు బోనం మిరాల మండలికి సంబంధించింది బంగారు బోనం అని చెప్పి ఇది ఆలయ కమిటీ సభ్యులందరి తరఫున చేయించిందా లేదంటే ప్రత్యేకించి ఎవరైనా అంటే దాతలు కానీ లేదంటే మీకు వచ్చిన ఆలోచన కాబట్టి మీరు సొంతంగా చేపించడం జరిగిందా సార్ అమ్మా చూస్తున్నారు గుడి అవును సార్ అమ్మవారి దేవల్లా ఒక్కరిని కూడా నేను గుడి కడుతున్నాను నాకు డబ్బులు ఇవ్వమని అడగవలసిన అవసరం లేకుండే నాకు అమ్మవారు నాకు అంత నిష్టగా నియమని చూసింది ఈ బంగారు పాత్రలో బోనం కూడా నేను ఎవరిని అడగలేదు నాకు ఎవరు లేదు నేను అడగనే లేదు కాబట్టి నాకు ఇచ్చే సమస్య లేదు కాబట్టి బంగారు మూతం కేవలం మిరాల శ్రీ మహంకాళేశ్వర దేవాలయాన్ని సొంతం సొంతం నిజంగా చాలా సంతోషం సార్ మీకు అలాంటి ఆలోచన రావడం బోనాలందరం మామూలుగా సమర్పిస్తుంటాం కానీ బంగారు బోనం ఆలోచన అనేది నిజంగా చాలా గ్రేట్ సార్ మీకు రావడము అది ఆచరణలో పెట్టడము అంతా జగ్గజ్జనే తల్లి దయ మీ చేతుల్లో చేతి ఏమీ లేదు దల్లిదయ్ ఇంత దేవాలయం కట్టాను నేను మీరు విచిత్ర పోతారు అని అంటారు కాదని నూట ఇరవై ఆరు రోజుల్లో పూట పునర్ ప్రతిష్ట చేసాను అపార్ట్మెంట్ పూజారి క్వార్టర్ విత్ అపార్ట్మెంట్ కోసం దీప నైవేద్యానికి అపార్ట్మెంట్ నేను లేకున్నా అపార్ట్మెంట్ నడుస్తుంది పోజవారి క్వార్టర్స్ ప్లస్ ఫైవ్ అదే విధంగా ఈ గోపురం అంతా నూట ఇరవై ఆరు రోజుల కంప్లీట్ అయింది ఇంకో ఇంకొక మిగిలిందంటే ఒక విచిత్రం కేవలం అమ్మవారి దగ్గర ఉండే ఈ కార్యక్రమం జరిపిస్తుంది ఇంకో విషయం చెప్తున్నా ఎవ్వరికి కూడా లేబర్ ఎవరికి కూడా ఇట్లా గీకపోలేదు ఇంత పెద్ద పెట్టింది కూడా ఇంత దెబ్బ తాగడం అయిందని అమ్మవారి దేవాలయం అటువంటిది ఏమి జరగలేదు చాలా అన్ని అమ్మవారి దేవాలి చేయించుకుంది సంతోషం సార్ నిజంగా మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా మీకు చాలా బాగా ఉండుంటేనే ఇంత చేయగలుగుతున్నారని అనుకుంటాను సార్ ఎలా ఉంది సార్ కుటుంబం ప్రోత్సాహం ఈ దేవాలయంలో మా ఏదైతే మిరాల ప్రజలు ఉన్నారో అందరం ఉన్నాం అందులో అందులో మా తాత మా ముత్తాత మా నాయన మా పెద్దనాయన మా గాజుల పరివారం అనేది అంతం కలిసే ఇది జరిగింది అంతే ఆమెతో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో పాటు అమ్మవారి దయ మాకు మెండుగా ఉంది కాబట్టి ఈ కార్యక్రమం జరిగింది సంతోషం సార్ మీతో మాట్లాడినందుకు మీ నుంచి ఈ ఆలయం గురించి బోనం విశిష్టత గురించి తెలుసుకున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది సార్ మీ కుటుంబంతో పాటు మా అందరి పైన చూసే ప్రేక్షకుల అందరి కుటుంబాలపైన కూడా అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాను సార్ నమస్తే తప్పకుండా అమ్మవారి దయ ఉంటుంది నేను మా అమ్మవారి దయ మా అమ్మవారు నిజమైన తల్లి ఇంకొకటి నేను చెప్పాలంటే ఇక్కడ నుండి కడప కర్నూలు వస్తుంటారా కడప కర్నూలు చిత్తూరు మీరు మంగళ సూత్రం ఉంది కదా అమ్మవారి కడప నుండి ఒక ఆమె వచ్చి నేను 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 మొక్కాను మా కోరికలు తీరినాయి మీకు ఇది చేయాలంటే డబ్బులు డబ్బులు ఏ డబ్బులు వద్దమ్మా మీరు ఏమన్నా చేసేది ఉంటే అట్లా చేసేయండి డబ్బులు మాత్రం మేము తీసుకోము ఎవరిని మేము డబ్బులు అడగము ఏ లక్ష కుంకుమార్చన లక్ష పిలువచ్చన్నా లక్ష కూర్చోచని అడిగినా కానీ మేము ఎటువంటి డబ్బులు కూడా మాత్రం రసీదు లేదు ఒక టికెట్ లేదు ఏ అన్ని ఫ్రీ కాకుండా నవరాత్రిలో బోనాల్లో అమ్మవారి భక్తులు కుంకుమార్చైనా కూర్చున్నప్పుడు పది రోజులు తొమ్మిది రోజులు కంటిన్యూగా గా కూర్చుంటే వారికి అమ్మవారి ప్రసాద ప్రసాదంగా వచ్చి మేము బహుకరిస్తాం నవరాత్రిలో చాలా పెద్ద ఎత్తున వస్తారు ఇక్కడ చాలా అంటే వాళ్ళు తొమ్మిది రోజులు ఈ ప్లేస్ అనేది ఎవరైతే కూర్చున్నారో తొమ్మిది రోజులు వాళ్ళకి ఒక టోకెన్ ఇస్తాం తొమ్మిది రోజులు కంటిన్యూగా కూర్చున్న వాళ్ళకి అమ్మవారిది ప్రసాదంగా ఒక చీర ఇస్తాం అదే మూలా నక్షత్రం నాడు సరస్వతి రోజు అమ్మవారి బుక్స్ ఇస్తాం అదే లక్ష్మీ రోజు ఐదో రోజు నా లక్ష్మీదేవి నాడు అమ్మవారి ఖజానా ఇస్తాం ఖజానా అంటే డబ్బులు ఇక్కడ మేము యువతని కూడా ఆశించేది లేదు యువతని తీసుకునేది లేదు అంత అమ్మవారు మాకు నిండుగా ఇచ్చేటప్పుడు మేము మాకేం అవసరం ఆమె ఇచ్చింది ఆమె పెట్టాం కదా అంతే కదా రైట్ ధన్యవాదాలమ్మా నమస్తే అమ్మా మనకు ఆషాఢ మాసం మొదలైంది అనగానే మన భాగ్యనగరంలో హడావిడి స్టార్ట్ అయిపోతుంది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా అమ్మా చెప్పండి అసలు బోనం విశిష్టత ఏంటి మనకు అసలు ఎప్పటి నుంచి మొదలు పెట్టారు చేయటం అనేది ముఖ్యంగా మేము విన్నాము బంగారు కోనం మన దగ్గర మీరే అమ్మవారికి సమర్పిస్తారు ఎత్తుకుని వెళ్ళి అని చెప్పి దాని గురించి అంతా తెలియచేయడం ముందుగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ ఆషాఢ మాసం బోనాల పండుగ శుభాకాంక్షలు ఆషాఢ మాసం మొదలైంది తొలి బోనం అమ్మవారికి ఉమ్మడి దేవాలయం కమిటీ తరపు నుంచి బంగారు పాత్రలో సప్త బోనాలు సమర్పిస్తాము ఇవాళ వచ్చేసి తొలి బోనం గోల్కొండ శ్రీ జగదాంబిక అమ్మవారికి సమర్పిస్తున్నాము ఇది ఒక బంగారు పాత్రలో అమ్మవారికి బోనం సమర్పించడం అంటే చాలా అదృష్టం ఉండాలి అయితే మేము ఇది ఫస్ట్ టూ లో గాజుల అంజయ్ గారు ఒక సంకల్పం తీసుకొని అమ్మవారికి బంగారు బోనం అనేది తయారు చేయించి వాళ్ళు చేయడం జరిగింది ఆ ఒక్క బోనం అమ్మవారికి సమర్పిద్దాము బోనాల పండుగలో అనుకున్నారు అమ్మవారు ఎంత శక్తివంతురాలంటే తను ఏడు బోనాలు చేయించుకుంది ఒకటే బోనం అనుకున్నాము కాకపోతే ఏడు బోనాలు జరిగినాయి ఫస్ట్ బోనం వచ్చేసి గోల్కొండ జగదాంబిక అమ్మవారికి అలాగే రెండో బోనం వచ్చేసి ఆ మన బల్కంపిలో ఎల్లమ్మ తల్లికి మూడో బోనం వచ్చేసి ఉజ్జయిని మహాంకాళికి నాలుగో బోనం వచ్చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో ఆ బెజవాడలో ఆ కనకదుర్గమ్మ తల్లి ఇంద్రకీలాద్రిలో ఐదవ బోనం వచ్చేసి ఆ జూబ్లీల్స్ పెద్దమ్మ తల్లి ఆరవ బోనం వచ్చేసి చార్మినార్ లో ఏడవ బోనం వచ్చేసి మన టెంపుల్ లో లాస్ట్ ఆఖరి బోనం మనకు ఇక్కడ సమర్పించిన తర్వాత ఇంకా క్లోజ్ అమ్మా ఓకే అయితే మొదటగా మీరు బోనం బంగారు బోనం ఎత్తుకున్నది కూడా మీరేనా అమ్మవారికి అమ్మవారికి బంగారు పాత్రల బోనం ఫస్ట్ నేనైతే ఇది కమిటీ తరఫున చేయించిన బంగారు బోనమా కమిటీ నుంచి చేయించిన బంగారు బోనమే చూడండి బోనాల పండుగ అంటే ఒక మట్టి స్టార్టింగ్ మట్టి కుండల నుంచి స్టార్ట్ అయింది ఇవాళ బంగారు బిందెలు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అతి పెద్ద పండగ ఇది అమ్మవారు బంగారు పాత్ర కూడా బోనాలు సమర్పించుకుంటున్నారు ఇది చాలా అదృష్టం మనకి ప్రజలందరికీ అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి కుండలే మనస్ఫూర్తిగా నేను ప్రతి సంవత్సరము వర్షాలు బాగా పడి పంటలు బాగా పండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటాను ఇంకొకటి ఏంటంటే ఈ పిల్ల జల్లకు కూడా ఆరోగ్యం మంచిగా ఉండాలి అనారోగ్యత సమస్యతో బాధపడకూడదు అని చెప్పి నేను అమ్మవారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కోరుకున్నది కూడా నేను అదే అనమాట నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇది నేను అదృష్టంగా భావిస్తున్నాను అమ్మవారు నా చేత్తో చేయించుకుంటున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను ఈ అవకాశం మళ్ళీ జన్మం ఉండి మళ్ళీ ఇదే అవకాశం కూడా ప్రత్యేకించి బోనం అనేసరికి జోగినిలకి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇస్తారు ఎందుకనమ్మా సామాన్యులు బోనం ఎత్తితే అమ్మవారికి ఆనందం కలగదా జోని ఎత్తితేనే కలుగుతుంది అంతే అలా మలాయం లేదు కాకపోతే జోగినిలు మాది శివశక్తులు మేము ఏంటంటే ఆ మేము అమ్మవారికి అంకితం అయిపోయి ఉంటాము మాకు మ్యారేజ్ అనేది పిల్లలు అనేది మాకొక లైఫ్ అనేది జెన్యున్ పబ్లిక్ నడిచే లైఫ్ అనేది మాకు ఉండదు మాకు ఏంటి అమ్మవారితోనే కనెక్షన్ ఉంటది మేము ఏ పండుగ వచ్చినా అమ్మవారిని పూజిస్తూ అమ్మవారి ధ్యానంలో ఉంటూ ప్రతిది అమ్మవారికి సంబంధించింది చేస్తుంటాం అనమాట కనెక్షన్ మాకు కొద్దిగా ఎక్కువ ఉంటది అనమాట కాబట్టి ఆ అలాంటి వాళ్ళతో బోనం చేపిస్తాం మేము అలాగే మేము పూనకం ఊగుతూ అమ్మవారికి సంతోషంగా సమర్పిస్తుంటే ఆమెకు అదొక సంతోషం అనమాట అందుకే కొద్దిగా జో శివశక్తిలో కొద్దిగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటది బోనంలో అనేసరికి మనకు పోతరాజులు గుర్తొస్తున్నారు ఏంటమ్మా అసలు పోతరాజులకి బోనంకి కనెక్షన్ ఏంటి పోతరాజు అంటే అమ్మవారికి తమ్ముడు లాగా అనమాట సొంత తమ్ముడు ఎలాగోనో ప్రతి అమ్మవారికి పోతరాజు పోతలింగన్నా ఊర్లో సైడ్ పోతలింగన్న అంటారు కంపల్సరీ టెంపుల్ ముంగట పోతలింగు ఉంటాడు ఆ పోతరాజు అమ్మవారు మనం బోనం వెళ్ళేటప్పుడు పోతరాజు ఆ ఈరగోళలతో పెద్ద పెద్ద జడలు వేసుకొని పెద్ద పెద్ద నిమ్మకాయలు పెట్టుకొని పెద్ద పెద్ద మీసాలు పెట్టుకొని భయంకరంగా అమ్మవారు గాలి ధూళి ఏదొచ్చిన అమ్మవారికి నైవేద్యంగా ఎంతో నిష్ఠగా మనం తీసుకెళ్తాము ఎంతో అలాంటి నైవేద్యాన్ని ఎటువంటి గాలి ధూళి దుష్ట శక్తులు ఎటువంటివి ఆకంఠం చేయకుండా రాకుండా హీరో ఇలా ఆడుకుంటా పాడుకుంటా సంతోషంగా అమ్మవారి బోనం వస్తుందని చెప్పి కోతరాజులు అమ్మవారికి తీసుకెళ్లడం జరుగుతుంది అమ్మవారికి ఒక రకంగా ఆట పాటలు నృత్యాలతో స్వాగతం డోలు డోలు సప్పుళ్ళు మేల తాళాలతో పోతరాజు విన్యాసాల విన్యాసాలతో అంటే గొబ్బరి యలు పాలకాయలు నిమ్మకాయలతోటి మైసాజి పొగల పొగలతోటి పసుపు కుంకుమ తోటి అమ్మవారు ఆనందంగా బోనాల పండుగ జరుపుకుంటూ వస్తుంది ప్రత్యేకించి మనకు కుండతో చేసిన బోనాలే ఆనవాయితీగా ముందు నుంచి వస్తున్నాయి ఇప్పుడు మనం చూస్తున్నాం బంగారు బోనం మరి అమ్మవారికి సమర్పించే బంగారు బోనం అంటే దానిపైన చేసే డిజైన్ కూడా అమ్మవారు అలా ఉంటుంది దీనికి కూడా ఏమైనా ఉందా అమ్మా అమ్మవారు ఉంది అమ్మవారు మహంకాళి అమ్మవారు చిత్రం ఉన్నది అలాగే త్రిశూలం ఉంది అలా కలియుగం దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికి అందరికీ ఆశీషులు అన్ని ఉన్నాయి బోనంలో ఆ శంకు చక్రాలు ఉన్నాయి త్రిశూలం ఉంది శుభకార్యం త్రిశూలం ఉంది అమ్మవారికి ఆ పైన ఎలా ఉందో సేమ్ కింద కూడా బోనానికి అలానే ఉంటారు ఆంధ్ర రాష్ట్రంలో పటాన్ చెరువు సంగారెడ్డి కరీంనగర్ కామారెడ్డి ప్రతి ఒక్క ఊర్లో నేను బోనాలు చేశానండి మన సిటీలో ఆల్మోస్ట్ అన్ని దగ్గర కూడా బోనాలు చేశాను బోనాలు అనేసరికి మన తెలంగాణలోనే ప్రసిద్ధి చాలా మంది జోగిని మన సాంప్రదాయాన్ని వేరే ప్రాంతాలకు కూడా పరిచయం చేయాలని చెప్పి వేరే వెళ్ళి బోనాలు ఎత్తుతూ ఉంటారు అలా మీరు ఎక్కడైనా చేశారా బోనం ఎత్తారా అంటే నాకు టూ థౌజండ్ సెవెంటీన్ లో కాలిఫోర్నియా యుఎస్ లో నాకు ఇన్విటేషన్ వచ్చింది కాకపోతే నాకు వాళ్ళు పంపించిన ఇన్విటేషన్ నాకు ఆ టైం అనుకూలంగా లేకుండా కొద్దిగా లాంగ్ జర్నీ కదా దానివల్ల కొద్దిగా ఆగిపోయాను ఈ ప్రతి ఈ సంవత్సరం కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు నన్ను పిలవడానికి అమ్మవారి దయ ఆశీర్వాదం ఉంటే కంపల్సరీ నేను అవుట్ ఆఫ్ ఫుల్ కూడా వెళ్ళి బోనం చేయాలని ఉంది ఎందుకంటే మన తెలంగాణ సాంప్రదాయం పద్ధతి అక్కడ కూడా వాళ్ళు చేస్తున్నారంటే అది మీరు మన అమ్మవారిది ఎంత శక్తి ఉందో అమ్మా బోనం అనేసరికి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కో రకంగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటారు అసలు నిజంగా అమ్మవారికి ఏ నైవేద్యం అయితే ఎక్కుతుంది అంటే బోనం అంటే భోజనం అమ్మవారికి మన ఒక ప్రసాదం పెడుతున్నాము కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి అనుకూలంగా కొన్ని కొన్ని వాళ్ళకు నచ్చినట్టు ప్రసాదము అంటే కొంతమంది పర్వన్నం పెడతారు కొంతమంది పచ్చన్నం పెడతారు కొంతమంది తెల్లన్నం పెడతారు కొంతమంది కోయగూర అలాగే బూరెలు పెడతారు పూరీలు పెడతారు పచ్చి పులుసు సలవ పెరుగు పైన సలవ ఆ బెల్లం పానకము అలా ఎవరికి తోచినట్టు వాళ్ళ ఆనవాయితీగా వాళ్ళ అత్త మామలు వాళ్ళ తల్లి గారు అలా చేసుకుంటూ వస్తున్నారు అలా ఆనవాయితీగా పెట్టుకొస్తున్నాం మేమైతే ఆ తెల్లన్నము అమ్మవారికి ఆ కోయగూర పచ్చి పులుసు పెరుగు బెల్లము కంపల్సరీ ఐదు నైవేద్యాలు అమ్మవారికి మేము సమర్పిస్తాం బంగారు బోనంలో సమర్పిస్తాం మా అమ్మవారికి బోనం సమర్పించటంతో పాటు సారే కూడా పోస్తూ ఉంటారు ఇది ఎందుకు కల్ సాంప్రదాయం అంటే కళ్ళు శాఖ ఈ మందు శాఖ ఎందుకు వస్తున్నాం అంటే మనకు కొన్ని డిసీజెస్ అప్పట్లో ఏంటంటే డిసీజెస్ ఎక్కువ వస్తుంటాయి ఇది ఆషాఢ మాసంలో తొలికరి పంట తొలికరి వానలో చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అవన్నీ వస్తుంటాయి కదా కాబట్టి ఆ కళ్ళు శాఖ అనేది అమ్మవారికి భూమి మీద మనం శాఖ పెడుతూ ఉంటాం కదా ఆ ఇన్సెక్ట్స్ అనేది అనమాట అలాంటివి రాకుండా కాబట్టి ఒక సైంటిఫిక్ కూడా ఉంది ఇలా కూడా ఉంది మన ధర్మానికి సైన్స్ కి కనెక్షన్ కనెక్షన్ ఉంది అనమాట చూడండి పెద్దవాళ్ళు ఎంత ఆలోచన అమ్మవారు కూడా ఎంత ఆలోచన ఉంది అలానే మా పెద్దవాళ్ళు అయితే నాకు అలానే చెప్పారు నేను అలానే చెప్తున్నాను ఆ కనెక్షన్ ఉందనమాట అమ్మ ఎన్నో సంవత్సరాలుగా మన నాన్నవాయితీ మట్టి కుండతో బోనం మీరైతే మట్టి కుండతో బోనాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు బంగారు బోనాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు రెండింటి మధ్య అంటే మీకు సంతోషంతో పాటు ఆ తేడా ఏమైనా లేదండి నాకు రెండు ఈక్వలే మట్టి కుండలో చేసిన బంగారు బోనంలో చేసిన రెండు ఈక్వలే కాకపోతే కొద్దిగా సంతోషాన్ని బంగారు బోనం బంగారు పాత్ర అనేసి కొద్దిగా కొద్దిగా హ్యాపీనెస్ నాకు రెండు ఈక్వల్ అమ్మవారికి మనం అమ్మవారికి ఎందులో బోనం సమర్పించిన సంతోషంగా స్వీకరిస్తుంది అమ్మవారికి నిజంగా మామూలుగా కొంతమంది బోనం తీసుకెళ్లేటప్పుడు తొక్కిసలాట అట్లా అయినప్పుడు కొంతమంది బోనాలు అనుకోకుండా కింద పడిపోవడం జరుగుతూ ఉంటుందమ్మా చాలా వరకు అలా జరగగానే ఏదో అపశకనం జరగబోతుందని చెప్పి భయపడుతుంది నిజంగా అలాంటిది ఏమైనా జరిగా అపశకన అలాంటిది ఏం లేదు కాకపోతే ఈ మధ్య మన తెలంగాణలో ఎక్కువ చాలా బోనాలు వెళ్తున్నాయి చాలా సంతోషము కాకపోతే పబ్లిక్ ఏంటంటే నూకులాట తోసుకులాట చేయకూడదు ఎందుకంటే బోనాలు ఎంతో నిజంగా మనం పొద్దున అమ్మవారు అంతా బరువు ఎత్తుకొని వస్తుంటాం కాబట్టి పబ్లిక్ కూడా సహకరించాలి కొద్దిగా బోనాలు పడితే మనకి అది మంచి సాటి మంచిగా అందుకే పడ్డ అనుకుంటారు అలాంటిది ఏం లేదు అక్కడ బోన కింద పడగానే అది భూదేవికి సమర్పించండి భూదేవి కూడా ఒక తల్లి ఒక అమ్మవారే అలాంటిది ఏం సందేహ పడవద్దు ఎవరైనా సరే అలాంటి జరగకూడదు అని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అమ్మా మనం ఇంట్లో ఫుడ్ వండుకునేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు పాటిస్తూ ఉంటాం మరి అమ్మవారికి వండుతున్నాము బోనం సమర్పించడానికి అని అంటే ఖచ్చితంగా నియమాలు పాటించాలి ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది అంటే అమ్మవారికి మేము మా అయితే మేము తొలి బోనం చేసేటప్పుడు మా శివశక్తుల జోగుణులు తడిబట్ట స్నానం చేసి మూతికి మౌత్ కి క్లాత్ కట్టుకొని మాట్లాడకుండా మా గారు అలానే మాకు బోనం చేపిచ్చారు ఇప్పుడు కూడా అలానే బోనం చేసుకుంటేనే వస్తున్నాము ఆ బోనం పూజించేటప్పుడు అయినా కానీ నైవేద్యం పెట్టేటప్పుడైనా గానీ మనం కంపల్సరీ మాట్లాడకూడదు మొక్కలు మనకు బయట టంగ్ బై స్లిప్ అయి మాట్లాడగాని క్లాత్ కట్టుకొని కంపల్సరీ బోనం అనేది అమ్మవారికి పెట్టాలి ఎందుకంటే తుంపిల్ అనే మన రోడ్ల చిన్న చిన్న పడకూడదు అనమాట అమ్మవారికి ఎందుకంటే అమ్మవారికి ఎంగిలి కాకూడదు ఒకనాడు రేణుకెళ్ళమ్మ తల్లిది బోనం ఎంగిలి అయినందుకు ఎన్నో కష్టాలు పడ్డది అందుకని మనం కూడా తుంపిల్లు పడకుండా బోనం నిష్ఠగా నియమయంగా చేసుకోవాలి అమ్మ ఈ బోనాల ఘట్టం అంతా ముగిసిన తర్వాత ఆఖరిన రంగం అని చెప్పి చెప్తుంటారు భవిష్యవాణి ఏంటమ్మా అసలు ఈ ఆచారం ఎప్పటి నుంచి వచ్చింది రంగం అంటే చూడండి అమ్మవారికి బోనాలు ఎట్లయితే శివశక్తులు తీసుకుని అమ్మవారికి వెళ్తున్నారు అలాగే రంగం భవిష్యవాణి ఆ వాళ్ళది కూడా ఒక పరివార్ అనేది ఉంది అంటే ఒక కుటుంబం అనమాట వాళ్ళ తరతరాలుగా వస్తుంది కొన్ని కొన్ని దేవాలయాలకి కొన్ని కొన్ని కుటుంబాలు అమ్మవారికి ఒక జోగినిగా అంకితం చేసి వాళ్ళు ప్రతి సంవత్సరం రంగం చెప్పడం జరుగుతుంది రంగం చెప్పడము ఏమిటంటే గుడి పండగ ఎలా జరిగింది ఆ యొక్క గుడి ఉన్న వా చుట్టుముట్టు ప్లేస్ లో ఆ యొక్క ఊరిలో అమ్మవారు ఆ ఎలా సంతోషపడ్డది ఏంటంటే ఆమె మీద అమ్మవారు ఆవాహించి చెప్పడం జరుగుతుంది అనమాట బోనాల పండుగ ఎలా జరిగినాయి ఘటాలు ఎలా జరిగినాయి ఊరేగింపు ఎలా జరిగింది ఎటువంటి ఏదైనా అమ్మవారికి ఏదైనా పూజ విధానం తక్కువైనదా ఏంటిది బై మిస్టేక్ మనం ఏమైనా ఇంకా ఏమైనా చెయ్యాలా అనేది అమ్మవారు రంగం మహిష్మణులు చెప్పడం జరుగుతుంది ఆ పచ్చి కుండ మీద నిలబడి చెప్పడం జరుగుతుంది ఓకే నిజంగా అమ్మవారు దయా మనకక్కడ తెలిసిపోతుందమ్మా పచ్చి కుండ పైన ఉండి చెప్పడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది నిజంగా అమ్మవారి మహిమ అనేది అక్కడ తెలిసిపోతుంది మనకు ఆ బోనాల పండుగ గురించి మా అందరికి చాలా చక్కగా తెలియజేశారు నిజంగా నార్మల్ పర్సన్స్ తో చెప్పేదానికి జోగినిల మాటలతో వినేదానికి నిజంగా చాలా తేడా ఉంటుంది అమ్మ ఒక్కసారి మా ప్రేక్షకులకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు బోనాల విశిష్టత గురించి అయితే ఏంటి ఇంకేదైనా తెలంగాణ ప్రజలందరికీ మరొకసారి ఆషాఢ మాసం బోనాల పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్క ఇంటి నుంచి అమ్మవారికి బోనం సమర్పించండి అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ప్రతి పిల్ల జల్లకి ఆ తల్లి దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మీకు కూడా మా తరఫు నుంచి ప్రేక్షకులందరి తరఫు నుంచి బోనాల పండుగ శుభాకాంక్షలు ధన్యవాదాలు